అందరికీ నమస్కారం. మనం ఆహారం తినాలి, ఖచ్చితంగా తినాలి. ఎందుకంటే కలియుగంలో మన ప్రాణం అనేది పొట్టలో ఉంటుందంట. అందుకని దాన్ని ఎప్పుడూ బాధించకూడదు. ఆహారం, ఆహారంలోనే మన ప్రాణం ఉంది. మనం తిన్నంతకాలం బతికే ఉంటామంట. మరి తినేటువంటి ఆహార పదార్థాలు పచ్చి తింటే గోల లేదు, కానీ మనం వండుకొని తింటున్నాం కదా. వండుకొని తినేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే ఫాలో కావాలి. అన్నట్టు కుక్కర్ వాడుతున్నారా మీరు? ఓకే, కుక్కర్ వాడడం సేఫ్ అని మీరు అనుకుంటున్నారా? మమ్మల్ని అడిగితే కుక్కర్ వాడితే దాంట్లో ఉన్న పోషకాలు పోతాయి. చాలా కోపం వస్తుంది మీకు ఇప్పుడు. కుక్కర్ వాడొద్దా, కుక్కర్ వాడకపోతే ఎవడు వండుతాడు, నువ్వు వచ్చి వండుతావా అని అడుగుతారు. కు అంటే కుక్కర్లు టెంపరేచర్ చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. ఇప్పుడు కుక్కర్లో వచ్చేటువంటి టెంపరేచర్ అంటే వాటర్ బాయిలింగ్ పాయింట్, ఆవిరి అయ్యేటువంటి టెంపరేచర్ అంటే హండ్రెడ్ డిగ్రీస్ ఫారెన్ హీట్ కన్నా ఎక్కువ వెళ్ళాలి. ఓకే, ఆవిరి అవ్వాలి, కానీ ఆ పాయింట్ రీచ్ కావడానికి టైం తక్కువ పట్టాలి, ఎక్కువ పట్టాలి. తక్కువ టైంలోనే ఎక్కువ టెంపరేచర్కి వెళ్ళిపోయింది అనుకోండి బాడీ, మనం వండేటువంటి పదార్థాలు విత్ ఇన్ టెన్ మినిట్స్లో వెళ్ళిపోయాయి అనుకోండి, దాంట్లో ఉండేటువంటి పోషకాలు ఎక్కువ డ్యామేజ్ అయిపోతాయి. అలా కాకుండా హాఫ్ అన్ అవర్కి వెళ్ళాయి అనుకోండి, మెల్లగా మనం వండేటువంటి ఆహారంలోకి వెళ్తాయి అవి. అంటే మనం తినడానికి పనికొచ్చే విధంగా తయారవుతాయి. అందుకని తక్కువ టైంలో ఎక్కువ టెంపరేచర్కి వెళ్ళేటి ఎప్పుడు డ్యామేజే. ఇదే కదా మైక్రోవేవ్ అని కూడా అంతే, అది కంప్లీట్ రేడియేషన్, అది ఏకంగా ఒకటేసారి పీక్ వెళ్ళిపోద్ది అసలు. అందుకే ఈ కుక్కర్ వాడడం అనేది చాలా కాంట్రవర్షియల్ థింగ్ నడుస్తూనే ఉంది. కాకపోతే ఇప్పుడు మనం తొందరగా ఆఫీసులకు వెళ్ళాలి, అసలు మనకు టైం తక్కువ, ఉన్న తక్కువ టైంలో కుక్కర్ అనుకోండి, అది ఆన్ చేసుకొని మన పని మనం చేసుకుంటూ ఒక చెవి దాని మీద పడేస్తే ఆ విజిల్స్ వచ్చినప్పుడు ఆపేసుకోవచ్చు కదా. చాలా కంఫర్టబుల్, డెఫినెట్గా కంఫర్టబుల్. కానీ దాంట్లో పోషకాలు దెబ్బతింటున్నాయి. ఇది ఒక్కసారి ఆలోచించండి. నేను దీనికి ఆల్టర్నేటివ్ చెప్పండి, నేను చెప్పలేను ఖచ్చితంగా. ఫ్యాక్ట్ ఏంటో మీ ముందు పెడుతున్నా, దాంట్లో అది ఫాలో కావడమా లేదన్నది మీ లైఫ్ స్టైల్ని బట్టి మీరు ఆలోచించండి. వీలైతే మేము సజెస్ట్ చేసేది ఏంటంటే మామూలుగా వండండి అని చెప్తాం. టైం సరిపోదు సార్ అంటే టైం అయితే నేను ఇవ్వలేను కదా, కొంచెం టైం మీరే చేసుకోవాలి, కొంచెం టైం తీసుకోవాలి. ఆరోగ్యం, మన ఆరోగ్యం కోసం మనం ఆ మాత్రం టైం కేటాయించకపోతే ఎలా? మీరు వండేటువంటి ఆహారం కేవలం మీకోసమే కాదు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా దాన్ని తినాలి. కష్టపడి తెచ్చుకున్నటువంటి ఆహారం దాంట్లో ఉన్నటువంటి పోషకాలు మొత్తం మనం పోగొట్టుకుంటే తిని ఏం ప్రయోజనం? ప్రయోజనం లేదు కదా.
అమ్మలు ఆలోచించండి, మీకే ఇది చెప్తున్నాను. కొంచెం టైం కేటాయించండి. ఎందుకంటే ఆహారాన్ని స్లోగా వేడి చేస్తేనే దాంట్లో ఉండేటువంటి పోషకాలు పోకుండా ఉంటాయి. ఒకేసారి హీట్ చేయొద్దు. కొంచెం టైం వండేదానికి కొంచెం టైం. మీరు మనసు పెట్టి చేస్తున్నారు, ప్రేమగా చేస్తున్నారు, కానీ దాంట్లో ఉండే ఆహారం కూడా ఆరోగ్యకరంగా కూడా చేస్తే బాగుంటుంది కదా. అందుకోసం అని చెప్పి మేము కుక్కర్లు ఎక్కడ వీలైతే అక్కడ వాడకుండా ఉంటే మంచిది అని చెప్తాం. అలాగే మామూలు గిన్నెలో వాడుకోండి. అక్కడ కాసేపు టైం పడుతుంది, ఒక పది నిమిషాలు ఎక్స్ట్రా పడుతుంది అంతే, అంతకన్నా ఎక్కువేం పట్టదు. మీరు వంచేసుకుంటారు. మామూలు గిన్నెలో కాదంటే మట్టి కుండలు, మట్టి కుండలో శ్రేష్టం. కానీ మట్టి కుండ ఎక్కడ కింద పడితే పగిలిపోతుంటుంది, మళ్ళీ అదొక ప్రాబ్లం, అదొక టెన్షన్ ఉంటుంది, పొరపాటున ఎక్కడ జారుతుందని. సరే మట్టి కుండ అక్కర్లేదు, అట్లీస్ట్ మీరు విడిగా ఉడికించి తీసుకోండి. కుక్కర్లో యూజువల్గా పప్పు పెడతారు, అన్నం పెడతారు, అంతే కదండి. ఆ రెండే కదా, మిగతా ఎలాగో విడిగానే చేస్తారు కదా. మనం తినేటువంటి మ్యాక్సిమం సోర్స్ అన్నమే. ఎనర్జీ కోసం వచ్చేది ఏంది? పప్పు. మరి ఆ రెండే కదా, ఆ రెండుని మార్చుకోండి కొంచెం, ఇంకొక పది నిమిషాలు ఎక్స్ట్రా టైం పడుతుంది అంతే. ఆ పది నిమిషాల టైంలో మీ కుటుంబానికి కావాల్సినటువంటి కంప్లీట్ పోషక పదార్థాలు మీరు వండేటువంటి ఆహారంలో ఉంటాయి. ఎందుకన్నా ఏమైనా కావాలా? మీరంతా కష్టపడి టైం మేనేజ్ చేసుకొని తయారు చేసేటువంటి ఆహారం ఎందుకు పనికి రాకుండా పోతుందంటే ఎంత బాధగా ఉంటుందండి. ఒక్కసారి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించండి. ఈజీగా అయిపోతుంది అనే విషయం కాదు. మీరు రోజు చేసేటువంటి యాక్టివిటీలో ఎక్కడో ఒక పది నిమిషాలు వేస్ట్ అయితే ఖచ్చితంగా అవుతుంది కదా. ఆ పది నిమిషాలు తిని పెడదాం. దీన్ని పెట్టి కుక్కర్ వాడకుండా ఎప్పుడో అంటే ఇంకా చాలామంది ఎక్కువ మంది జనాలు వచ్చేసారు, ఒకేసారి ఎక్కువ మందికి వండాల్సి వచ్చింది, కుక్కర్ వాడు ఓకే, అది ప్రాక్టికల్ ఒప్పుకుందాం. కానీ ఇంట్లో ఉండేటువంటి ముగ్గురు నలుగురు మనుషుల కోసము మనం కుక్కర్ వాడడం అనేది అంత ప్రాక్టికల్ అయితే కాదండి, అంత కంపల్సరీ కాదు. మనం మేనేజ్ చేయాలంటే మేనేజ్ చేయొచ్చు, మీరు అనుకుంటే కాందేముందండి చెప్పండి. హౌస్కి housewives are the best managers. ఇంట్లో గృహిణులే మంచి మేనేజర్లు. ఎక్కడ ఏది కావాలి, ఎంతమందికి ఒకేసారి నలుగురికి వండిందని ఒకేసారి పది మంది వస్తే ఎలా మేనేజ్ చేయాలి, ఇన్స్టాంట్గా ఏం చేసి వాళ్ళ ఆకలి తీర్చాలి, అద్భుతం. నా తెలివితేటలు బాగుంటాయి. సో ఇక్కడ న్యూట్రిషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మీరు కొంచెం ఆలోచించండి, కొంచెం కేర్ తీసుకోగలిగితే మీ కుటుంబం మొత్తం ఆరోగ్యంగా ఉంటుంది. సో ఇది కుక్కర్ వాడొద్దని అని చెప్పి నా మీద అయితే కోపం అయితే వద్దండి, నేను కూడా మీ ఫ్యామిలీ మెంబర్లో ఒకరిని, సరేనా? నమస్తే.